పిలుస్తున్నారు. మళ్ళీ మన శివారెడ్డి అని చెప్పేసి రెడ్డిపాలెంకు సంబంధించినటువంటి సర్పంచ్ బ్యాక్ పెయిన్తో సఫర్ అవుతున్నాడు. ఆయన బయటికి ఎక్కడ తిరుగుతలేడు. ఆయన ఇంటికి పోయింది, ఇలా ఇంటికి వెళ్ళేసి ఆయన పిలిచి కూర్చోబెట్టేసి ఫోటో మన కండువా కప్పి ఫోటో రిలీజ్ చేసింది. ఇట్లా ఆయన ఒక్కడికే కాదు, చాలా మంది కూడా ఏంటంటే ఏదో గౌరవం, పెద్ద మనుషులు పిలుస్తున్నారు కదా అని చెప్పేసి గౌరవం కొద్ది మా ఫోన్ మాట్లాడినా లేదంటే ఇంటికి వెళ్ళి కలిసినా ఇమీడియట్ గా బలవంతంగా కండువాలు వేసేసి మరి ఈరోజు వాళ్ళని ఇటు కాకుండా అటు కాకుండా చేస్తున్నారు, వాళ్ళ రాజకీయ జీవితాన్ని నాశనం చేసే విధంగా చేస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మీ పద్ధతిలో మీరు ప్రచారం చేసుకోండి, మా పద్ధతిలో మేము చేసుకుంటాం. మా కార్యకర్తల జోలికి వచ్చి మా కార్యకర్తలను భయభ్రాంతులను చేసి మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టి నాయకులు ఇబ్బంది పెట్టి కండువా వేస్తే రేపటి నుంచి మేము కూడా మీ ఇళ్ళలోకి వస్తాం, మరి మీ ఇళ్ళలో ఉన్నటువంటి కార్యకర్తలకు నాయకులు కండువాలు వేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నా. నేను ఒకటే విషయం అడుగుతా ఉన్నా, అంటే వీళ్ళకి మూడు విషయాలు. ఒకటి, కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏం పెట్టిందంటే ఏ పార్టీలో కూడా చేరినటువంటి వాళ్ళు మేము చేర్చుకోము, వాళ్ళు ఇమీడియట్ గా అనర్హత వేటు వేస్తామని చెప్పేసి వాళ్ళు మేనిఫెస్టో పెట్టారు. రాష్ట్రంలో ఈ రోజు ఎందుకు మీరంతా మా కార్యకర్తల నాయకులు ఇళ్ళకి వచ్చేసి కండువాలు కప్పుకున్న వాళ్ళ అంటే మీరు షూట్ చేస్తున్నారంటే రాజకీయ పొందబెడుతున్నారా? కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. మరి ఇటువంటి పునరావృతం చేస్తే మా కూడా అది సాధ్యమవుతుందని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. మా నాయకుల కార్యకర్తలు కూడా చెప్తా ఉన్నాం, మేము హరీష్ రావు గారు కానీ మేము కానీ మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి కార్యకర్తల నాయకులు అందరూ అండ.
కాంగ్రెస్ బీజేపీలు ఇద్దరు కూడా అబద్ధాలను గోబెల్స్ ప్రచారం చేస్తూ ఎన్నికల్లో లబ్ధి పొందాలని చూస్తూ ఉన్నారు. కాంగ్రెస్ బీజేపీలు అబద్ధాలకు పుట్టిన కవల పిల్లలు, అబద్ధాలకు పుట్టిన కవల పిల్లలు. రెండు పార్టీలు కూడా ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీల మీద చర్చ పెట్టకుండా సెంటిమెంట్ను రగిల్చే ప్రయత్నం చేస్తున్నారు. 10 ఏళ్ల అధికారంలో ఉండి బీజేపీ ఏం చేసిందో చెప్తలేరు. 5 నెలల కాంగ్రెస్ పాలనలో ప్రజలకిచ్చిన హామీలు ఏమి అమలయ్యాయో వీళ్ళు కూడా చెప్తలేరు. ఒకరు మతాల మధ్య, ఇంకొకరు రిజర్వేషన్ల పేరు మీద ప్రజల్ని రెచ్చగొట్టాలని చూస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఒకవైపు ఎండలు మండుతూ ఉన్నాయి, ఇంకొక వైపు కాంగ్రెస్ బీజేపీల మోసపూరిత మాటలు విని ప్రజల గుండెలు మండుతూ ఉన్నాయి.
రాష్ట్రంలో రెండు వేవులు నడుస్తున్నాయి. ఒకటి హీట్ వేవ్, రెండోది బీఆర్ఎస్ వేవ్. కాంగ్రెస్ బీజేపీలు ఎన్ని ప్రయత్నాలు చేసినా బీఆర్ఎస్ పార్టీ ఈ ఎన్నికల్లో అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించబోతా ఉంది. నిన్న రాహుల్ గాంధీ గారు మన రాష్ట్రంలో పర్యటన సందర్భంగా 6 గ్యారంటీలు అమలు చేస్తున్నాము అని రాహుల్ గాంధీ గారు బహిరంగ సభలో చెప్పడం జరిగింది. నేను ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి సవాల్ విసురుతా ఉన్నా. ఏ ఊర్లలో అయితే 6 గ్యారంటీలు అమలైనాయో మేము అక్కడ ఓట్లు అడగము. 6 గ్యారంటీలు అమలు కాని ఊర్లలో మీరు ఓట్లు అడగద్దు. మీరు రాహుల్ గాంధీ అంటే మీ పార్టీకి పెద్ద మనిషి కదా. ఆయన వచ్చే నిన్న చెప్పిండు 6 గ్యారంటీలు ఈ రాష్ట్రంలో అమలవుతున్నాయి అని. ఏ ఊర్లో 6 గ్యారంటీలు అమలైతే ఆడ మీరు ఓట్లు అడగండి, అమలు కాకపోతే మీకు ఓటేయరు, మేము ఓట్లు అడుగుతాం. దీనికి మీరు సిద్ధమా? రాహుల్ గాంధీ గారు నేను ఒక అడుగు ముందుకేసి మహిళల ఖాతాల్లో 2,500 రూపాయలు జమ చేస్తా ఉన్నాము, సంవత్సరానికి 30,000 రూపాయలు మహిళల అకౌంట్లలో వేస్తాము అన్నారు. నేను కాంగ్రెస్ పార్టీకి సవాల్ విసురుతున్నా, ఏ ఊర్లలో అయితే 18 ఏళ్ళు నిండిన అక్కా చెల్లెలకు 2,500 రూపాయలు ఇచ్చారో అక్కడ మీరు ఓట్లు అడగండి, 2,500 ఇవ్వని చోట మహిళల ఓట్లన్నీ మాకు వేయండి అని చెప్పి మేము కోరుతా ఉన్నాం. నిజంగా డబ్బులు ఇచ్చి ఉంటే ఆ ఓట్లు మహిళలందరూ కాంగ్రెస్కి వేయండి, 2,500 రాని మహిళలందరూ బీఆర్ఎస్ పార్టీకి ఓటేయండి. రేవంత్ రెడ్డి తప్పు చేస్తేనేమో రాహుల్ గాంధీ చెక్ పెట్టాలి. ఒకవేళ రేవంత్ రెడ్డి తప్పు చేస్తే పార్టీ పెద్దగా రాహుల్ గాంధీ దాన్ని సరిచేయాలి, దానికి చెక్ పెట్టాలి. కానీ రాహుల్ గాంధీ తప్పు చేస్తే ఏం చేయాలి? రాహుల్ గాంధీ ఈయన 2,500 రూపాయలు ఇస్తున్నామని చెప్తే, రాహుల్ గాంధీ గారే అమలు కాని 6 గ్యారంటీలు అమలు చేస్తున్నామని చెప్తే దీన్ని ఎవరు సరిచేయాలి? సరిచేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రజల మీద ఉంది. మీరే తెలంగాణ ప్రజలే మీ ఓటుతో కాంగ్రెస్ పార్టీకి చెక్కు పెట్టాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళు అప్పుడేమో బాండ్ పేపర్ల మీద రాసిచ్చారు, ఇవాళ బాండ్ పేపర్ బౌన్స్ అయిపోయింది. 100 రోజుల్లో బాండ్ పేపర్ అమలు చేస్తామన్నారు, బాండ్ పేపర్ బౌన్స్ అయిపోయింది. క్షమాపణ చెప్పాల్సింది పోయి, తప్పైందని చెంపలేసుకోవాల్సింది పోయి, ఇప్పుడు పైగా మేము 6 గ్యారంటీలు అమలు చేశామని ఒక అబద్ధం, మహిళల అకౌంట్లో 2,500 రూపాయలు వేస్తున్నామని ఇంకొక అబద్ధం చెప్తున్నారు.
సో నిజంగానే ఆరు గ్యారంటీలు అమలైతేనే కాంగ్రెస్ పార్టీ ఆ గ్రామాల్లో వచ్చి ఓట్లు అడగాలి. ఆరు గ్యారంటీలు అమలు కాని చోట కాంగ్రెస్ పార్టీ ఓట్లు అడిగే హక్కే లేదు. నేను ఈ సవాలుకు సిద్ధం. ఆరు గ్యారంటీలు అమలైతే మీరే అడగండి, ఆ ఊళ్ళలో మేము రాము. ఆరు గ్యారంటీలు అమలు కాకపోతే మీరు ఆ ఊళ్ళలో ఓట్లు అడగడానికి రావద్దు. దీనికి సిద్ధమా కాంగ్రెస్ పార్టీ అంటున్నారు. ఇది ఎవరు చెప్పిండ్రు? మీ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ చెప్పిండు కదా అమలు చేస్తున్నామని. మీ నాయకులే చెప్పిండు కదా 2500 మహిళల అకౌంట్లలో వేస్తున్నామని. అవి వచ్చింటే మీరే ఇచ్చుకోండి, రాకపోతే ఆ ఓట్లను మేమే ఇచ్చుకుంటాం. లేదు మీరు అబద్ధం చెప్పుంటే క్షమాపణ చెప్పి ముక్కు నాలుక తప్పైంది, అబద్ధం చెప్పినాము అని చెంపలేసుకోండి. తెలంగాణ ప్రజల క్షమాపణ కోరండి. 100 రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని తెలంగాణ ప్రజల్ని మోసం చేసినందుకు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. అందుకే రేవంత్ రెడ్డి హామీలు అమలు చేయకపోవడం వల్ల తిట్ల పురాణం అందుకున్నాడు. ఇలా రేవంత్ రెడ్డి గారి తిట్లకు ప్రజలు తమ ఓటుతో సమాధానం చెప్పాలి. ఆయన మాట్లాడే బూతు మాటలకు, ఆయన వ్యవహార శైలికి తెలంగాణ ప్రజలు తమ ఓటుతో సమాధానం చెప్పాలని నేను కోరుతా ఉన్నాను. ఇలా కేసీఆర్ గారు ఈ మెదక్ జిల్లా ముద్దుబిడ్డ, ఉద్యమానికి ఊపిరి పోసిన గడ్డ ఈ మెదక్ జిల్లా.